అట్లుంటా సార్? ఇప్పుడు అదే ఉంది, పోయి మాట్లాడాల్సిందే కదా. ప్రొహిబిటెడ్ ప్లేస్ కాదు కదా. మేము చట్టవిరుద్ధ ఆడ పోయి ధర్నా చేస్తలేము, అల్లరి చేస్తలేము. సార్, ఎందుకు మనం ఒక ప్లాంట్ విజిట్ చేస్తాం? సార్, ఎందుకు మనం ఒక ప్లాంట్ విజిట్ చేస్తామంటే అరెస్ట్ చేయడము ఇదైతే పూర్తిగా అన్యాయం.
మాట్లాడుతున్నారు కదా. ప్లీజ్ సార్, సార్, ప్లీజ్ మీరు రండి సార్, అన్నతో మీరు రండి. మీరు అక్కడ ఏదైనా జరిగితే అక్కడ చేయండి, అరెస్ట్ చేయండి అక్కడ.
తప్పుడు పని చేస్తానమా? మేమేమైనా తప్పుడు పని చేస్తాం కదా?
అవసరం లేదన్నా, ఎందుకు
అట్లా కాదు, ఒకటి మాట్లాడదామని బూడిదికి కాడ ఎమ్మెల్యే బాగా నేను నీతిమంతుడు అని చెప్తాడు. ఆ ప్లాంట్ కాడికి పోతే అరెస్ట్ చేయడం ఎందుకు? అంత భయం ఎందుకు అవుతుంది ఎమ్మెల్యేకు? కాంగ్రెస్
అంజీ అట్రా కూర్చో. అన్న కూర్చో. అరే.
ఏ బండి బండిది.
ఎమ్మెల్యే ఎందుకు భయపడతాడు? బూడిది మీద అవినీతి ఎందుకున్నది? అవినీతిని చూస్తామని పోతే అడ్డుకునుడు ఏంది, అరెస్ట్ ఏంది? ఇది పూర్తిగా అన్యాయం అని చెప్పి చెప్తా ఉన్నాం. దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలని చెప్తారు.